జై మాతా లక్ష్మీ. మిత్రులారా, మీరు వరుసగా పదకొండు శుక్రవారాలు ఒకే ఒక సాధారణ అద్భుత కార్యం చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వస్తుందని మీకు తెలుసా? నేటి వీడియోలో ఈ దైవిక నివారణను మీతో పంచుకోబోతున్నాను. దీనిని ఆచరిస్తే మీ జీవితంలో సంపద, అదృష్టం, శాంతి మరియు శ్రేయస్సుకు తలుపులు తెరుస్తాయి. చివరి వరకు వీడియోను తప్పకుండా చూడండి, ఎందుకంటే చివరికి మిమ్మల్ని ఆశ్చర్యపరిచే రహస్యాన్ని కూడా నేను వెల్లడిస్తాను. కాబట్టి నేటి అద్భుత శుక్రవారం నివారణను ప్రారంభిద్దాం. భారతీయ సంస్కృతిలో శుక్రవారం దేవిని మహాలక్ష్మికి అంకితం చేస్తారు మరియు ఈ రోజు అదృష్టం, శ్రేయస్సు, సంపద, ఆనందం మరియు వైవాహిక ఆనందాన్ని సూచిస్తుంది. శుక్రవారం నాడు వరుసగా పదకొండు వారాల పాటు భక్తితో మరియు పూర్తి విశ్వాసంతో ఒక చిన్న, సరళమైన నివారణను చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి ప్రవేశించి దేవత శక్తిగా రూపాంతరం చెందుతుందని మరియు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తెస్తుందని చెబుతారు. ఈ పరిహారం మతపరమైన నమ్మకాలపై మాత్రమే కాకుండా లోతైన ఆధ్యాత్మిక మరియు శక్తి శాస్త్ర విశ్వాసాలపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ పేర్కొన్న ఒక విషయానికి నిజంగా మీ జీవితం మరియు ఇంటి శక్తిని సక్రియం చేయడానికి ఒక శక్తివంతమైన మార్గం. వరుసగా పదకొండు శుక్రవారాలు లక్ష్మీదేవి ముందు నెయ్యి దీపం వెలిగించి, తామర పువ్వును సమర్పించి, శ్రీ సూక్త లేదా లక్ష్మీ మంత్రాన్ని జపించడం దీని ఉద్దేశ్యం. ఈ చర్య సరళంగా అనిపించవచ్చు, కానీ దాని ప్రభావం చాలా శక్తివంతమైనది. స్వచ్ఛమైన నెయ్యి దీపం వెలిగించిన చోట ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా నిరోధించబడతాయని మరియు ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయని పురాతన గ్రంథాలు చెబుతున్నాయి. నెయ్యి దీపం అగ్ని మూలకాన్ని సూచిస్తుంది. ఇది ఇంట్లో శక్తి ప్రవాహాన్ని సృష్టిస్తుంది. అయితే తామర పువ్వు శాంతి, స్వచ్ఛత, అందం మరియు లక్ష్మీదేవి శాశ్వత నివాసాన్ని సూచిస్తుంది. ప్రతి శుక్రవారం ఉదయం స్నానం చేసి స్వచ్ఛమైన హృదయంతో మీ ఇంటి ప్రార్థన గదిలో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత వాతావరణం వెంటనే సానుకూల ప్రకంపనలతో నిండిపోతుంది. దీపం వెలిగించగానే దైవిక శక్తి గోడలు, పైకప్పు మరియు గదిలోని ప్రతి వస్తువు ద్వారా వ్యాపించడం ప్రారంభమవుతుంది. శాస్త్రీయంగా నెయ్యి దీపం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. మానసికంగా ఇది మనశ్శాంతిని పెంచుతుంది మరియు ఆధ్యాత్మికంగా ఇది ఇంట్లో లక్ష్మీ శక్తిని స్థిరీకరిస్తుంది. దీపం యొక్క జ్వాల స్థిరంగా మండినప్పుడు అది ప్రశాంతమైన మరియు సమతుల్య వాతావరణాన్ని సూచిస్తుంది. దీపం ముందు కూర్చుని శుక్రవారం కనీసం నూట ఎనిమిది సార్లు ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీయై నమః అనే మంత్రాన్ని జపించడం మనస్సు యొక్క తలుపులను తెరుస్తుంది, శక్తి ప్రవాహాన్ని వేగవంతం చేస్తుంది మరియు జీవితంలోని అడ్డంకులను క్రమంగా తొలగిస్తుంది. ఈ మంత్రంలోని ప్రతి శబ్దం మనస్సు యొక్క సూక్ష్మస్థాయిలో పనిచేస్తుంది. శ్రీం ఆకర్షణ మరియు శ్రేయస్సును సూచిస్తుంది. హ్రీం స్వచ్ఛత మరియు రక్షణను సూచిస్తుంది మరియు క్లీం ప్రేమ, అదృష్టం మరియు శ్రేయస్సును సూచిస్తుంది.
తామర పువ్వు లక్ష్మికి ఇష్టమైన పువ్వుగా పరిగణించబడుతుంది. దేవికి దానిని అర్పించడం వల్ల గుండె నుండి ప్రతికూలత తొలగిపోతుంది మరియు మనసుకు స్వచ్ఛత వస్తుంది. కమలం చిత్తడినేలలో వికసిస్తుంది, అయినప్పటికీ స్వచ్ఛత మరియు అందాన్ని సూచిస్తుంది. జీవితం మనకు ఎన్ని సమస్యలు తెచ్చినా, మనస్సు యొక్క స్వచ్ఛతను కాపాడుకోవడానికి ఇది మనకు బోధిస్తుంది. మీరు వరుసగా పదకొండు శుక్రవారాలు ఇలా చేసినప్పుడు, మీ భక్తి, మీ భావోద్వేగాలు మరియు మీ శక్తి క్రమంగా రూపాంతరం చెందడం ప్రారంభిస్తాయి. విశ్వ నియమం ఏమిటంటే, శ్రద్ధ ఉన్న దిశలో శక్తి ప్రవహిస్తుంది. మీరు పదకొండు శుక్రవారాలు లక్ష్మీశక్తిపై దృష్టి పెట్టినప్పుడు, అదే శక్తి మీ జీవితంలో విస్తరించడం ప్రారంభమవుతుంది. ఈ పరిహారాన్ని ఆచరించే వారు తమ ఇళ్లలో ఆర్థిక అడ్డంకులు తగ్గడం, ఉద్యోగాలలో లాభాలు, వ్యాపారంలో వృద్ధి మరియు భార్యాభర్తల మధ్య ప్రేమ, గౌరవం మరియు సాన్నిహిత్యం పెరగడం వంటివి అనుభవిస్తారు. ఈ పరిహారం సంపదకు మాత్రమే కాకుండా, జీవితాంతం అదృష్టాన్ని ఆకర్షించడానికి కూడా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఒక కుటుంబంలో పునరావృతమయ్యే ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు, నిరంతర మానసిక ఒత్తిడి, సంబంధాలు దెబ్బతినడం లేదా భారమైన వాతావరణం ఉంటే, ఈ పదకొండు శుక్రవార పరిహారం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. నెయ్యి దీపం మీ జీవితంలోని అగ్నిమూలకాన్ని సమతుల్యం చేస్తుంది. కమల శక్తి మీ భావోద్వేగాలను శుద్ధి చేస్తుంది మరియు మంత్రాలను జపించడం మీ చుట్టూ రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది. ఈ పరిహారం చేసే ముందు, ఇంటిని, ముఖ్యంగా ప్రధాన ద్వారం శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం, ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రత, సద్భావన మరియు శాంతి ఉన్న ఇళ్లలోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. ప్రతి శుక్రవారం తలుపుపై పసుపు లేదా బియ్యంతో శుభచిహ్నాలను గీయడం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మీరు శ్రేయస్సును స్వాగతిస్తున్నారని విశ్వానికి తెలియజేసే శక్తివంతమైన సంకేతం. మీరు ఈ దీపం, కమలం మరియు మంత్రాన్ని వరుసగా పదకొండు శుక్రవారాలు ఉపయోగించినప్పుడు, మీరు ఒక ఆచారాన్ని మాత్రమే చేయరు, కానీ మీ మనస్సు, ఇల్లు మరియు వాతావరణంలో సానుకూల మార్పులను సృష్టిస్తున్నారు. మనస్సు యొక్క శక్తి మారినప్పుడు, కర్మ మారుతుంది. కర్మ మారినప్పుడు, ఫలితాలు మారడం ప్రారంభిస్తాయి. ఈ పదకొండు శుక్రవారాలు మీ మనస్సులోని అస్థిరతను నిజంగా శాంతపరుస్తాయి, మీ ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తాయి మరియు మీ జీవితానికి కొత్త దిశను ఇస్తాయి. ఈ పరిహారం అమలు చేయడం చాలా సులభం, కానీ దాని ప్రభావాలు దైవికమైనవి మరియు విస్తృతంగా ఉంటాయి. వరుసగా పదకొండు శుక్రవారాలు ఈ పరిహారం ఆచరించిన వ్యక్తులు స్తబ్దుగా ఉన్న డబ్బు అకస్మాత్తుగా ప్రవహించడం ప్రారంభమవుతుంది. పెండింగ్ పనులు పూర్తి కావడం ప్రారంభమవుతుంది. ఇంట్లో ఆనందం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ స్థిరపడుతుంది మరియు సంవత్సరాలుగా కొనసాగుతున్న సమస్యలు క్రమంగా మాయమవుతాయని అనుభవించారు.
ఈ పరిహారం ఒక అద్భుతంలా పనిచేస్తుంది, ఎందుకంటే ఇది మనస్సుపై విశ్వాసం, శక్తి ప్రవాహం మరియు దైవిక శక్తి యొక్క కృప యొక్క మిశ్రమ ఫలితం. మనస్సు నుండి వెలువడే సానుకూల శక్తి, దీపం యొక్క జ్వాల మరియు లక్ష్మీ మంత్ర జపం కలిసి కంపనాలను సృష్టించినప్పుడు ఇంట్లోని ప్రతి దిశ ప్రకాశిస్తుంది. ఈ కంపనాలు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి మరియు మీ జీవితాన్ని సుసంపన్నం చేస్తాయి. సారాంశం ఏమిటంటే ఈ ఒకే పని, దీపం, కమలం మరియు మంత్రం, విశ్వశక్తి యొక్క మూడు ముఖ్యమైన అంశాలను సక్రియం చేసే కలయిక, అగ్ని, స్వచ్ఛత మరియు ధ్వని. మరియు ఈ మూడు కలిసి వచ్చినప్పుడు జీవితం సంపద, శాంతి, ప్రేమ మరియు అదృష్టంతో కురిపిస్తుంది. కాబట్టి మీరు పదకొండు శుక్రవారాలు భక్తి మరియు విశ్వాసంతో ఈ కర్మను చేస్తే, లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీ ఇంటిపైనే కాకుండా మీ జీవితాంతం ప్రకాశించడం ప్రారంభిస్తాయి మరియు దేవత స్వయంగా మీ ఇంట్లోకి అడుగుపెట్టినట్లు మీకు అనిపిస్తుంది. హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవతగా మాత్రమే కాకుండా అదృష్టం, శ్రేయస్సు, శాంతి, ప్రేమ, ఐశ్వర్యం, ఉజ్వల భవిష్యత్తు మరియు జీవితంలో స్థిరత్వాన్ని ప్రసాదించే శక్తిగా కూడా భావిస్తారు. లక్ష్మీదేవి కారణం లేకుండా ఇంట్లోకి ప్రవేశించదని లేదా కారణం లేకుండా వెళ్ళిపోదని చెబుతారు. ఒక వ్యక్తి జీవితంలో అకస్మాత్తుగా సానుకూల మార్పులు ప్రారంభమైతే, కొత్త అవకాశాలు అప్రయత్నంగానే తలెత్తితే, మనస్సులో శాంతి మరియు సంతృప్తి భావన పెరుగుతుంటే, కుటుంబంలో ప్రేమ మరియు సామరస్యం పెరిగితే, ఇవి లక్ష్మీదేవి రాకకు సంకేతాలు. ఏదైనా ఇంట్లోకి ప్రవేశించే ముందు లక్ష్మీదేవి తన రాకను సూచించడానికి ప్రత్యేక దైవిక సంకేతాలను ఇస్తుందని పురాతన గ్రంథాలు పేర్కొన్నాయి. ఈ సంకేతాలను గుర్తించడం కేవలం విశ్వాసం యొక్క విషయానికి కాదు, మన శక్తి, మన చర్యలు మరియు మన ఇంటి పర్యావరణంతో అనుసంధానించబడిన ప్రకృతి యొక్క సూక్ష్మ సంకేతాలను అర్థం చేసుకోవడం కూడా. చాలామంది ఈ సంకేతాలను విస్మరిస్తారు మరియు తరువాత అవి నిజంగా గొప్ప అదృష్టాన్ని తెచ్చాయని గ్రహిస్తారు. అందువల్ల ఇంట్లో కొన్ని ప్రత్యేక మార్పులు లేదా శుభ సంఘటనలు స్థిరంగా జరగడం ప్రారంభిస్తే, వాటిని తేలికగా తీసుకోకండి, ఎందుకంటే ఇవి లక్ష్మీదేవిని పొందే మార్గంగా మారవచ్చు. లక్ష్మీదేవి ప్రతిచోటా తిరుగుతుంది, కానీ ఆమె పరిశుభ్రత, స్వచ్ఛత, దయ, వినయం, భక్తి మరియు సానుకూల శక్తి నివసించే చోట మాత్రమే నివసిస్తుంది. ఒక వ్యక్తి యొక్క చర్యలు, మనస్సు మరియు ఇల్లు ఈ లక్షణాలకు అనుగుణంగా ఉన్నప్పుడు, లక్ష్మీదేవి స్వయంగా తన ఆశీర్వాదాలను ప్రసాదించడానికి సంకేతాలను పంపుతుంది. ఈ సంకేతాలు అనేక రూపాల్లో కనిపిస్తాయి: సువాసన, కల, జంతువు రాక, అకస్మాత్తుగా శుభ సందేశం, నిలిచిపోయిన పనిని పూర్తి చేయడం, ప్రకృతి నుండి వచ్చిన సంకేతాలు లేదా జీవితంలో అకస్మాత్తుగా శాంతి. ఈ సంకేతాలన్నీ జీవితంలో కొత్త, ప్రకాశవంతమైన మరియు సంపన్నమైన అధ్యాయం ప్రారంభం కాబోతోందని సూచిస్తున్నాయి. మొదటి మరియు అతి ముఖ్యమైన సంకేతం ఇంట్లో కాంతి, ప్రశాంతత మరియు సానుకూల వాతావరణం.
కొన్నిసార్లు ఎటువంటి బాహ్య కారణం లేకుండా ఇంటి వాతావరణం శాంతితో నిండిపోతుంది. ఏదో ఒక అదృశ్య శక్తి అన్ని ప్రతికూల శక్తిని తొలగించినట్లుగా. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తగ్గుతాయి, మనశ్శాంతి అనుభూతి చెందుతుంది. చిన్న సమస్యలు కూడా సులభంగా పరిష్కరించబడతాయి మరియు ప్రతి ఒక్కరి ప్రవర్తనలో సౌమ్యత పెరుగుతుంది. ఈ మార్పు అకస్మాత్తుగా జరగదు, కానీ క్రమంగా అనుభూతి చెందుతుంది మరియు లక్ష్మీదేవి రాకకు ప్రధాన సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంట్లో వాతావరణం భక్తితో, స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మి వస్తుంది. మునుపటి చింతలు, ఒత్తిడి మరియు భారం క్రమంగా తగ్గిపోయి, సహజ ఆనందంతో భర్తీ చేయబడితే, దేవత తన ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని అర్థం చేసుకోండి. లక్ష్మీ రాకముందు ఇంట్లో దీపం జ్వాల రాత్రిపూట ప్రకాశవంతంగా మారుతుందని లేదా కారణం లేకుండా మానసిక ప్రశాంతత అనుభూతి చెందుతుందని చాలామంది నివేదిస్తారు. ఇవి దేవత ఉనికిని సూచించే సూక్ష్మ సంకేతాలు. మరొక ప్రధాన సంకేతం ఆకస్మిక శ్రేయస్సు మరియు పెండింగ్ పనులు పూర్తి కావడం. కొన్నిసార్లు చాలా కాలంగా నిలిచిపోయిన పనులు అకస్మాత్తుగా పూర్తవుతాయి. పనిలో ప్రమోషన్, కొత్త వ్యాపార అవకాశం, పెట్టుబడిలో లాభం, ముఖ్యమైన వ్యక్తి నుండి మద్దతు, ఊహించని శుభవార్త, ఇవన్నీ లక్ష్మి ప్రవేశించడానికి సిద్ధంగా ఉందని సంకేతాలు. మరియు ఎవరైనా లక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందబోతున్నప్పుడు, విశ్వం వారికి ముందుగానే అవకాశాలను పంపడం ప్రారంభిస్తుందని చాలామంది అనుభవిస్తారు. శుభవార్త అన్ని దిశల నుండి వస్తున్నట్లు అనిపిస్తుంది. గతంలో అసాధ్యం అనిపించిన పనులు అకస్మాత్తుగా సరళంగా మరియు సులభంగా మారుతాయి. కొత్త అవకాశాలు అకస్మాత్తుగా ఇంట్లోకి రావడం ప్రారంభిస్తే, అప్పులు తగ్గడం ప్రారంభిస్తే, ఆర్థిక ప్రవాహం సజావుగా మారితే లేదా ఖర్చులు తగ్గితే, ఇది దైవిక కృపకు సంకేతం. మూడవ సంకేతం ప్రకృతి నుండి వచ్చిన సంకేతం. ఉదాహరణకు, ఇంట్లోకి అకస్మాత్తుగా సువాసన ప్రవేశిస్తుంది, గాలి తేలికగా మరియు స్వచ్ఛంగా అనిపిస్తుంది, మొక్కలు వేగంగా పెరుగుతాయి, పాత చెట్లు కొత్త మొగ్గలు మొలకెత్తుతాయి, ఇంట్లో తులసి మొక్క దట్టంగా మరియు పచ్చగా మారుతుంది మరియు సూర్యకిరణాలు నిరంతరం ఒక నిర్దిష్ట ప్రదేశంలో పడతాయి. ఈ సంకేతాలన్నీ లక్ష్మీదేవి రాకతో ముడిపడి ఉన్నాయి. ప్రకృతి ఒక ఇంటికి అనుకూలంగా ఉన్నప్పుడు, అది అక్కడ తన శక్తిని పెంచుతుంది మరియు ఈ పెరిగిన శక్తి అంటే లక్ష్మీదేవి ఉనికికి మార్గం సుగమం అవుతుందని అర్థం. లక్ష్మీదేవి రాకకు కొన్ని రోజుల ముందు, ఇంట్లోని మొక్కలు ఆనందంతో వికసించినట్లు తిరిగి పుంజుకుంటున్నాయని చాలా కుటుంబాలు నివేదిస్తున్నాయి. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. నాల్గవ సంకేతం కలలలో శుభ చిహ్నాలను చూడటం. కలలు మన ఉపచేతనానికి అద్దం మరియు లక్ష్మీదేవి మన మనస్సుల ద్వారా సంకేతాలను కూడా పంపుతుంది.
కమలం పువ్వు, ప్రవహించే నీరు, బంగారం మరియు వెండి, ఆవు, దీపం, ధూపం, లక్ష్మీదేవి దర్శనం, బియ్యం, పసుపు, కొబ్బరికాయ, జలపాతం, ఆలయం లేదా కలలో సూర్యోదయం వంటి చిహ్నాలను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీని అర్థం అదృష్టం రాబోతోందని. కొన్నిసార్లు దేవత స్వయంగా కనిపించదు, కానీ ఆమె చిహ్నాలు కనిపిస్తాయి, మరియు ఈ సంకేతాలు మన శక్తి ఇప్పుడు శ్రేయస్సు కోసం సిద్ధంగా ఉందని సూచిస్తున్నాయి. ఐదవ రాశి అంటే లక్ష్మీదేవిని సూచించే జంతువుల రాక. ఉదాహరణకు, ఇంటి గుమ్మంలో గౌరీశంఖం కనిపించడం, అనుకోకుండా ఇంట్లోకి సీతాకోకచిలుక రావడం, దానిపై తెల్ల పావురం కూర్చోవడం, ఇంటిని సమీపించే ఆవు లేదా ఇంటి గుమ్మం వద్ద నిశ్శబ్దంగా కూర్చున్న తెల్ల పిల్లి, ఇవన్నీ శుభ సంకేతాలు. ముఖ్యంగా సీతాకోకచిలుక కిటికీ గుమ్మం మీద కూర్చోవడం లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సీతాకోకచిలుక మార్పు, అందం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. అదేవిధంగా, ఒక ఆవు అకస్మాత్తుగా ఇంటి గుమ్మం వద్దకు వస్తే లేదా అక్కడే ఆగిపోతే, ఇది కూడా చాలా శుభ సంకేతం. ఆరవ రాశి అంటే ఇంట్లో జరిగే చిన్న అద్భుతాలు, పోగొట్టుకున్న వస్తువును కనుగొనడం, డబ్బు నిలిచిపోకుండా పెరగడం, ఊహించని లాభాలు లేదా పాత స్నేహితుడి నుండి ఆర్థిక సహాయం పొందడం వంటివి. ఈ సంకేతాలన్నీ దేవత తన దూతలను పంపుతున్నాయని మరియు సంపదను ఆకర్షించడానికి మీ శక్తి సిద్ధంగా ఉందని సూచిస్తున్నాయి. కొన్నిసార్లు ప్రజలు కష్టతరమైన మాసాన్ని అనుభవిస్తారు, కానీ అకస్మాత్తుగా వారి జీవితాలు మెరుగుపడటం ప్రారంభిస్తాయి. ఇది కూడా లక్ష్మీదేవికి సంకేతం. ఏడవ రాశి అంటే ఇంట్లో లక్ష్మీదేవి వాహనం అయిన గుడ్లగూబ కనిపించడం, అది నిజ జీవితంలో అయినా లేదా అకస్మాత్తుగా ఫోటో, పుస్తకం లేదా వీడియోలో కనిపించినా. ఇది దేవత ఆశీస్సులు రాబోతున్నాయనడానికి ఒక దైవిక సంకేతంగా పరిగణించబడుతుంది. మన సంస్కృతిలో గుడ్లగూబ భయానికి చిహ్నం కాదు, రహస్యం మరియు సంపద సంరక్షణకు చిహ్నం. ఎనిమిదవ మరియు అతి ముఖ్యమైన సంకేతం ఏమిటంటే, ఇంట్లో దీపం దానంతట అదే ప్రకాశవంతంగా మండుతుంది మరియు వాతావరణం ఆధ్యాత్మికంగా మారుతుంది. ఉదయం మరియు సాయంత్రం ప్రార్థనల సమయంలో నెయ్యి లేదా నూనె దీపం స్థిరంగా మరియు ప్రకాశవంతంగా మండుతుంటే, దాని జ్వాల ఎక్కువగా పెరుగుతుంది మరియు గాలి లేనప్పుడు కూడా జ్వాల రెపరెపలాడకపోతే, ఇంటి శక్తి చక్రం పూర్తిగా శుద్ధి చేయబడుతుందని మరియు లక్ష్మీదేవి ప్రవేశించబోతోందని సూచిస్తుంది. చాలామంది ఇది తరచుగా శుక్రవారాల్లో లేదా పౌర్ణమి రోజులలో జరుగుతుందని చెబుతారు, మరియు ఇది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ సంకేతాలన్నింటి సారాంశం ఒకటే: మీరు, మీ మనస్సు, మీ ఇల్లు మరియు మీ చర్యలు సానుకూల స్థితిలో ఉన్నప్పుడు, లక్ష్మీదేవి స్వయంగా మీ జీవితంలోకి ఒక సంకేతంతో ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి అకస్మాత్తుగా రాదు, ఆమె మొదట తన సమయం దగ్గర పడిందని సూక్ష్మ సంకేతాలను ఇస్తుంది.
అందువల్ల మీ ఇంటిని సానుకూలంగా ఉంచడం, దానిని శుభ్రపరచడం, దాతృత్వం చేయడం, మాతృదేవతను స్మరించడం మరియు అసూయ మరియు కోపాన్ని తగ్గించడం, ఇవన్నీ ఆమె ఆశీర్వాదాలకు మార్గం సుగమం చేస్తాయి. ప్రతి కుటుంబం ఈ సంకేతాలను అనుభవించవచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడం మరియు వాటిని గుర్తించడం. మీ జీవితంలో ఈ శుభ మార్పులను మీరు అనుభవించినప్పుడల్లా లక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీ జీవితంలోకి ప్రవేశించాయని అర్థం చేసుకోండి. కాబట్టి మిత్రులారా, ఇది చాలా సరళమైన కానీ చాలా ప్రభావవంతమైన నివారణ. మీరు దీన్ని వరుసగా పదకొండు శుక్రవారాలు పూర్తి భక్తితో ఆచరిస్తే, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వెళ్లి మీ అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మీరు వీడియోను ఆస్వాదించినట్లయితే, దయచేసి దీన్ని లైక్ చేయండి మరియు మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో షేర్ చేయండి. లక్ష్మీదేవి పేరును ప్రార్థిస్తూ, వారి జీవితాలు కూడా ఆనందం మరియు శ్రేయస్సుతో నిండి ఉండవచ్చు. మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు అటువంటి దైవిక మరియు ఉపయోగకరమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందడానికి బెల్ చిహ్నాన్ని నొక్కండి. కొత్త ఆధ్యాత్మిక మరియు స్ఫూర్తిదాయకమైన సమాచారంతో తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. జై మాతా లక్ష్మీ.